Hi friends, good morning. నేను ఇప్పుడు వీటితో మీకు టిక్కీలు చేసి చూపిస్తాను. ఇవి ఎర్రశనగలు వన్ డే నానబెట్టుకున్నాను, తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా మొలకలు వచ్చినాయి. healthy అండ్ బ్రేక్ఫాస్ట్కి ఇవి ఇప్పుడు మాకు చూడండి మొలకలు ఎలా వచ్చినాయో. ఇవైతే కుక్కర్లో పెట్టి ఒక విజిల్స్ రానిస్తాను, ఉడుకుతాయి. అవి టిక్కీలు చేస్తాను, మీకు చూపిస్తాను. కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. ఇవైతే మెత్తగా అయినాయి ఫ్రెండ్స్. వీటిని మెత్తగా మ్యాష్ చేసుకుందాం. చూడండి మెత్తగా అయిపోయినాయి. ఒక విజిలే రానిచ్చాను. ఇదైతే మొత్తం ఇలా మ్యాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో ఏమేమి వేయాలో చెప్తాను. అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, మనకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. అన్నీ లైట్గా వేసుకోవటమే, ఎక్కువ అవసరం లేదు, మనం కొంచెమే కాబట్టి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు ఎప్పుడైనా ఇలా కట్ చేసుకోవాలి. మనం తినే ప్రతి ముద్దకి నోట్లోకి వెళ్ళిద్ది. అదే ఆకు వేసుకుంటే మనం పడేస్తాము. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసాను. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకెలాగా దాన్ని చేసుకోవాలి. దీన్ని అయితే మొత్తం ఇలా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా టిక్కీలా చేసుకోవటమేను. అట్ల పెన్ను అయితే పెట్టాను, ఆయిల్ వేసుకొని టిక్కీలు చేసి కాల్చుకోవటమే. ఇలా అయితే చేసుకున్నాను మొత్తం టిక్కీలు. కట్లెట్ కూడా అంటారు వీటిని. healthy అండ్ breakfast కదా, మొలకెత్తిన శనగలు కదా. నేను లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. healthy అండ్ breakfast ఎర్ర శనగలు, మొలకెత్తిన శనగలతో కట్లెట్.